హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana state Hyderabad city LB Nagar నుంచి Raju గారు పంపించారండి. తెలంగాణ స్టేట్ హైదరాబాద్ సిటీలోని LB Nagar నుంచి Raju గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ quality రిచ్ వాటం జాతికి చెందిన ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక మైలా అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు మైలా అని చెప్తున్నారు. మంచి రిచ్ వాటం జాతి చెందిన పుంజు చెప్తున్నారండి. ఇది క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23.5గా ఉంటుంది చెప్తున్నారండి. 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే 4 కేజీలు చెప్తున్నారండి. 4 kgsగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 15 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 15 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ మైలా పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 20,000 రూపాయలు చెప్తున్నారండి. 20,000 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధర 20,000 రూపాయలు చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నచ్చిన వాళ్ళు ఎవరైనా కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే ఈ ధరకు తగ్గట్టుగానే దాని క్వాలిటీ ఉంటుంది చెప్తున్నారు. ఒకవేళ మనం చూసుకోవాలనుకుంటే కనుక క్వాలిటీని లైవ్లో వెళ్ళి చూసుకుంటే మనకు కూడా బాగుంటుందని నా ఉద్దేశం అండి. అంతేకాకుండా నేను Raju నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వరకు నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదన్నా అమ్మాలి అనుకుంటే కనుక మీ యొక్క కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. అలాగే మనం ఈ మధ్యగా 5,000 సబ్స్క్రైబర్ని దాటాము కాబట్టి నేను బాధ్యతగానే వీడియోలు చేయాలనుకుంటున్నానండి. మీకు ఏదన్నా కనుక అంటే కామెంట్స్ కన్నా కూడా మీకు ఏదన్నా చెప్పాలి అనుకుంటే కనుక డైరెక్ట్గా ఫోన్ చేయండి. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. మీరు ఎప్పుడు చేసినా పర్వాలేదండి. మార్నింగ్ టు ఈవినింగ్లోకి ఎప్పుడు చేసినా పర్వాలేదు. నేను మీకు ఒకవేళ ఫోన్ ఎత్తకపోయినా తర్వాత అయినా ఫోన్ ఎత్తి మీకు మాట్లాడతానని చేసి మీకు మాట్లాడతాను. కాబట్టి మీరు కామెంట్స్ కన్నా కూడా నాకు లైవ్లో మీరు నాకు మాట్లాడి చెప్తే కనుక నేను మీ డౌట్స్ కానివ్వండి, అలాగే మీకు ఏదన్నా అంటే మీకు ఉన్న సలహాలు, మేము సలహాలు తీసుకుంటానని మీకు ఏమైనా చెప్తే ఆ సలహాలు నేను తీసుకుంటాను. కాబట్టి దయచేసి మీరు లైవ్లో ఫోన్ చేసి మాట్లాడడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.